ప్రాణమా యెహోవాను సన్నతించము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకము. ఏంటయ్యా నీకు ఉపకారం చేసినట్టు? ఒకటి, నీ ప్రాణాన్ని కాపాడాడు, అది పెద్ద ఉపకారం. రెండు, ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తున్నది పెద్ద ఉపకారం. మూడు, నీకు టయానికి ఆహారం పెడతాడు, పెద్ద ఉపకారం. నాలుగు, ఒక ఉద్యోగం ఇచ్చాడు, పెద్ద ఉపకారం. ఐదు, నిన్ను మేలుకరంగా నడిపిస్తున్నాడు, పెద్ద ఉపకారం. ఆరు, నిన్ను ఆశీర్వాదం. ఏడు, నీకు మోక్షం ఇస్తాడు, ఇది ఒక పెద్ద ఉపకారం. హల్లెలూయా. చూడట, ఆయన ఏం చేసే దేవుడట? ఆయన చేసిన ఉపకారంలో దేన్ని కూడా మర్చిపోకూడదు. నువ్వు ఇలా ఉన్నావంటే, ఈ స్థితిలో బతికావంటే, ఇలా నడుస్తున్నావంటే, నీ బలము కాదు, నీ డబ్బు కాదు, నీ బంగారం కాదు, నీ భూమి కాదు, కేవలం దేవుడట ఉపకార రీతిలో నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఉపకారం చేసి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఉపకారంగా నిన్ను ఉంచుతూ ఉన్నాడు. అందుకే ఆయన చేసిన ఉపకారం అట దేనిని మర్చిపోకూడదు. హల్లెలూయా. ఉదయం.